గుర్రంపోడు మండలంలోని పాల్వాయి గ్రామానికి చెందిన బొడ్డుపల్లి మారమ్మ కీర్తిశేషులు సత్తయ్యల కనిష్ట పుత్రుడు బొడ్డుపల్లి తిరుమలేష్ వివాహం హైదరాబాద్ చంపాపేటకు చెందిన కుమ్మరి నరసింహ జయశ్రీ కొండమల్లెపల్లి విజయలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. గ్రామానికి చెందిన నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై వధూవరులను ఆశీర్వదించారు.
గుర్రంపోడు మండలంలోని పాల్వాయి గ్రామానికి చెందిన బొడ్డుపల్లి మారమ్మ కీర్తిశేషులు సత్తయ్యల కనిష్ట పుత్రుడు బొడ్డుపల్లి తిరుమలేష్ వివాహం హైదరాబాద్ చంపాపేటకు చెందిన కుమ్మరి నరసింహ జయశ్రీ కొండమల్లెపల్లి విజయలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. గ్రామానికి చెందిన నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై వధూవరులను బొడ్డుపల్లి శంకర్ ఇందిర, బొడ్డుపల్లి నరసింహ పారిజాత, బొడ్డుపల్లి దశరథ లక్ష్మీ దంపతులు పాల్గొని ఆశీర్వదించారు.